వార్తల VIHARI NEWS CHANNEL స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు రాజు క్షత్రియుల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించిన రాజు క్షత్రియ గౌరవ అధ్యక్షులు భక్తవత్సల రాజు. మంత్రి పెద్దిరెడ్డికి మద్దతు తెలిపిన రాజు క్షత్రియులు.
ప్రచారం సందర్భంలో మేము ముఖ్యంగా క్షత్రియులు నియోజకవర్గం నుండి దీనికి ప్రాతినిధ్యం వహించి ప్రతి ఒక్కరూ వాళ్ళ శక్తి అనుసారము ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి క్యాండిడేట్ అయిన మన ప్రీతం నాయకులు పూజ్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారికి మనం పూర్తి సహ సహకార సందర్భాలు అందించి వారి గెలుపుకి మనము శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేయాలి.
ఈరోజు మన రాష్ట్రమంతా కూడా ఎన్నికల్లో భాగంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రతి రాష్ట్రమంతా కూడా ఎన్నికల వేడి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా వారి తనయుడు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారు అయితేనేమి పుంగనూరు నియోజకవర్గాన్ని దశ దిశ మార్చినటువంటి ఖ్యాతి వాళ్ళకే దక్కిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వాలు కూడా పద్నాలుగు సంవత్సరాలు పది సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. కానీ ఏ రోజు కూడా మేము ఇటువంటి ఇంత అభివృద్ధి మేము చూడలేదు. అభివృద్ధి అనేది ఎట్లుండాలి అనేది ఈరోజు పుంగనూరులో కంటికి కనపడుస్తూ ఉంది. సంక్షేమం ఒక పక్క అయితే అభివృద్ధి ఒక పక్క. ఒక మామూలుగా అందరూ కూడా రాజకీయాల్లోకి వస్తానంటే కొత్త కొత్తగా ఇప్పుడు కొంతమంది పుట్టుకొని వస్తున్నారు, ఎమ్మెల్యేగా నేను నిలబడినాను, వాళ్ళు వీళ్ళు అనేసి వస్తున్నారు. మనం వాళ్ళ పేరు చెప్పుకోవడం మనకు నచ్చడం లేదు. ప్రాజెక్టులు లేవంట, అవి లేవంట, ఇవి లేవంట విమర్శిస్తున్నారు. కనీసం కామన్ సెన్స్ ఉండే వ్యక్తి మాట్లాడే మాట కాదు అది. ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ కావాలంటే సమృద్ధిగా నీరు ఉండాల, కరెంటు ఉండాల. అవన్నీ ఎటు నుంచి వస్తాయి? ఒక ప్రాజెక్ట్ వస్తే ప్రాజెక్టులోకి నీళ్ళు వస్తే, నీళ్ళు వచ్చిన తర్వాత కరెంట్ వస్తుంది, కరెంట్ వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ వస్తుంది, ఆ పరిశ్రమ వచ్చిన తర్వాత కొంతమందికి ఉపాధి కల్పిస్తుంది. అటువంటిది పెద్ద ఆయన రెండు ప్రాజెక్టులు, ఒకటి ఆవులపల్లి ప్రాజెక్ట్ అయితే ఒకటి నేదుగుడ్లపల్లి ప్రాజెక్ట్. మేము ఒక ప్రాజెక్ట్ చూడాలంటే పక్కా పక్క రాష్ట్రానికో పక్క ప్రాంతానికో పోయి చూసేవాళ్ళు. ఈరోజు మేము చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా నియోజకవర్గంలో ఒక రెండు ప్రాజెక్టులు వస్తున్నాయంటే సాగునీరు అయితేనేమి, తాగునీరు అయితేనేమి ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ కొంతమంది మాట్లాడే మాటలు అవి. ఇంకో పక్క ఆలోచిస్తే మన ఎలక్ట్రికల్ బస్సుల కంపెనీ పుంగనూరు అంటే ఎవరికి తెలియదు. పుంగనూరు అంటే పురా పుంగనూరు అనేవాళ్ళు. ఈరోజు పుంగనూరు అంటే బా పెద్ద ఆయన రామచంద్రారెడ్డి కాన్స్టిట్యున్సీనా, అంత గౌరవం మనకి దక్కుతా ఉందంటే పెద్ద ఆయన వల్ల. కాబట్టి మేమందరూ కూడా పుంగనూరు తాలూకా మన రాజు క్షత్రియ సంఘం తరఫున మేమందరూ కూడా పెద్ద ఆయన ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఎందుకు పాల్గొంటున్నామంటే అభివృద్ధి చేసే వ్యక్తిని ఎవరు కూడా ఆకాంక్షిస్తారు, ఆదరిస్తారు. అదే జరుగుతూ ఉంది, ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. కాబట్టి అటువంటి వ్యక్తిని మనం ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. అదేవిధంగా మన మిథున్ రెడ్డి గారిని కూడా గతంలో వచ్చినటువంటి మెజార్టీ కంటే కూడా ఇంకా పైచీలకు మెజార్టీతోనే కూడా ఖచ్చితంగా ఎంపీగా ఎన్నిక కావడం జరుగుతుంది. ఆ సమయం కూడా దగ్గరలోనే ఆసన్నం అవుతుందని కూడా నేను మూలంగా తెలియజేసుకుంటూ నమస్తే.
ఈరోజు మన క్షత్రియ పెద్దల నిర్ణయం మేరకు గతంలో ఎన్నో ఎన్నో ఏళ్ళ నుంచి కూడా వాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి వెంటే నడుస్తున్నారు. వారి అడుగుజాడల్లో కూడా ఈరోజు వస్తున్న యువత అయితే ఏమి అందరూ కూడా పెద్దల ఆశీస్సులతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అలాగే మన ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి అండగా మద్దతుగా వారికి ఈరోజు సంఘం మొత్తం ఏకమవడం శుభపరిణామం. ఇక్కడే కాకుండా తంబాలపల్లిలో ఉన్న రాజు క్షత్రియ, బురకాయలకోటలో ఉన్న రాజు క్షత్రియులు అందరూ కూడా నిర్ణయం ఏకతాటిపైకి వచ్చి ఈరోజు పెద్దలందరూ కూడా మాట్లాడడంతో పూర్తిగా సంఘం పూర్తిగా ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి మద్దతుగా నిలవడం జరుగుతుంది. గతంలో ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది పోయారు. ఈరోజు వచ్చిన వ్యక్తులు ఇంత వేరే పార్టీలో ఉన్న వ్యక్తులు ఇంకో రోజు కనపడడమేలే. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన సొంత డబ్బులు పెట్టైనా సరే అన్ని కులాలకి మతాలకి ఆయన సేవ చేస్తూ మనకు అండగా నిలబడ్డారు. అలాంటి వ్యక్తికి మనము ఎంతో అండగా నిలవాల్సిన సమయం ఉంది. ఈరోజు మనం గమనించినట్టయితే బెంగళూరు నుంచి కొంతమంది వచ్చినారు. ఎలక్షన్ అయిపోతానే వెళ్ళిపోయే వ్యక్తులే తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరూ ఆ పార్టీకి మద్దతుగా లేరు. ఈరోజు కూడా వాళ్ళకు కూడా పల్లెల్లో కూడా పెద్దలంతా ఈరోజు మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా పూర్తిగా అండగా మాటిచ్చారు, ఈసారి ఖచ్చితంగా చేస్తామనేసి. గతంలో నిలబడిన వ్యక్తులు అందరూ కూడా ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు బెంగళూరుకి వెళ్ళిపోతారు. కరోనా టైంలో మనకందరికీ అండగా ఉన్నది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో ఆ రోజు ఎంతోమందికి హాస్పిటల్లో ట్రీట్మెంటు మన రాజుల్లోనైతే ఏమి వేరే కులాల్లో అయితే ఏమి ఎంతోమందికి ట్రీట్మెంట్ ఇప్పించారు. మిథున్ రెడ్డి గారు ఆ రోజు చేసిన సేవ, హాస్పిటల్లో బెడ్లు ఆక్సిజన్ లేకపోతే కూడా మనం అడిగిన వెంటనే మనకి ఆ హాస్పిటల్లో రికమెండేషన్లు అయితే ఏమి, ఆక్సిజన్ ప్లా ప్లాంట్ ఇవ్వడం అయితే ఏమి, ఎంతో కృషి కృషి చేసిన మిథున్ రెడ్డి గారిని ఎప్పటికీ మర్చిపోయే పరిస్థితులు ఎవ్వరూ లేరు. కాబట్టి వారికి వారికి అండా వారికి అండగా నిలవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈరోజు కూడా క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది రాజులు ఉన్న ఏరియాల్లో పెద్దలంతా. కాబట్టి రానున్న రోజుల్లో కూడా పెద్దిరెడ్డి కుటుంబానికి అండగా ఉంటాం. ఇంత అభివృద్ధి చేసిన పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఎప్పటికీ మర్చిపోం. ధన్యవాదాలు. ఈరోజు మరీ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గతంలో ఐదు ఎంపీ ఐదు ఎమ్మెల్యే రెండు ఎంపీ ఇవ్వడం, ఈసారి ఐదు ఎమ్మెల్యే రెండు ఎమ్మెల్సీలు ఇవ్వడం కూడా జరిగింది. మనకి రానున్న ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే క్షత్రియులకు పెద్ద పెద్దపీట వేయడం జరిగింది. గత ప్రభుత్వంలో కనీసం ఎమ్మెల్యేలు కూడా లేరు. ఈసారి మంత్రి మంత్రి పదవి కూడా మన క్షత్రియులకు ఇవ్వడం జరిగింది. రెండు ఎమ్మెల్సీలు ఇవ్వడం జరిగింది. ఈసారి ఐదు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడంతో పాటు గతంలో స్థానికంగా ఉన్న లోకల్ బాడీ ఎన్నికల్లో తక్కువ సంఖ్య అయినా మేము మాకు కూడా పుంగనూరు మున్సిపాలిటీలో మూడు వార్డులతో పాటు చోడేపల్లి జడ్పీటీసీ రెండు సర్పంచ్లు ఇవ్వడం కూడా జరిగింది. అదీకాక నామినేటెడ్ పదవులు కూడా గతంలో ఎన్నో ఇచ్చారు. మొన్న మిథునన్న కూడా క్షత్రియ ఆత్మీయ సమావేశంలో మాట్లాడుతా ఈసారి కూడా నామినేటెడ్ పదవులతో పాటు అత్యధికంగా క్షత్రియులు పెద్దపీట వేస్తామని చెప్పారు. మా మా వార్డుల్లో కూడా మా రాజులు ఉన్న వార్డుల్లో గతంలో ఉన్న వ్యక్తులు వాళ్ళు మా కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు రోడ్లు నిలిపితే కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ మెయిన్ సూర్యానగర్ రోడ్లు అయితే ఏమి, మా ప్రాంతంలో సీసీ రోడ్లు అయితే ఏమి అన్నీ కంప్లీట్ చేసి అసలు బాలగురపల్లి గురించి చెప్పుకోవాలంటే ఇంకా మాటలు లేవు. చిన్న ఆ ఊరికి ఒక్క రోడ్డు లేకపోతే లేని రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అడుగు అడుగు పెడతానే ఈరోజు మూడు రోడ్లతో పాటు అతిపెద్ద బైపాస్ రోడ్డు ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి వాళ్ళ రుణం ఈసారి తప్పకుండా మా క్షత్రియ సమాజం తీర్చుకుంటుంది.